బీసీ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు బొజ్జ సత్యం గారు ఉన్నారు. సత్యం గారు నమస్తే అండి. సత్యం గారు,
ఆ నమస్తే సార్.
ఇక్కడ ఏదైతే సీట్ల కేటాయింపులో బీసీలకు అన్యాయం జరుగుతుందా అంటారా?
వందకి వంద శాతం అన్యాయం జరుగుతుంది సార్. ఈరోజు మీరు మధ్యాహ్నం పొన్నాల లక్ష్మయ్య గారి ఇంటర్వ్యూ చూస్తే ఆయన నలభై సంవత్సరాలు సుదీర్ఘంగా కాంగ్రెస్ జాతీయ కాంగ్రెస్ పార్టీకి సర్వీస్ సేవలు అందించిన తర్వాత ఆయన ఎంతో బాధపడుతూ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు. ఆయన మాట్లాడిన మాటల్లో ఒకే ఒక విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీలో బీసీలకు స్థానం లేదు. కనీసం ఒక సీనియర్ స్థాయి సీనియర్ నాయకునై ఉండి పిసిసి అధ్యక్షునిగా పనిచేసిన నాకే ఎక్కడైనా కనిపించినప్పుడు నమస్కారం పెడితే కూడా తిరిగి ప్రతి నమస్కారం పెట్టలేని పరిస్థితులు ఉన్నాయి బీసీ నాయకులకు కాంగ్రెస్ పార్టీలో అని చెప్పారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎంత బాధాకరమైన విషయం అంటే ఒక జాతీయ స్థాయి జాతీయ పార్టీ అయి ఉండి కాంగ్రెస్ పార్టీలో కూడా రెడ్ల రాజ్యం, అగ్రవర్ణాల రాజ్యం, అగ్రవర్ణాల ఆధిపత్యం మాత్రమే నడుస్తోంది. ఆ విషయాన్ని పొన్నాల లక్ష్మయ్య గారు చాలా స్పష్టంగా చెప్పారు. మాకు కనీసం అపాయింట్మెంట్ అంటే మా బాధ చెప్పుకోవడానికి అపాయింట్మెంట్ అడిగితే ఢిల్లీలో అపాయింట్మెంట్ ఇవ్వలేని పరిస్థితి. పోనీ ఇక్కడ ఏదన్నా పీసీసీని సంప్రదించి వాళ్ళతో ఏదైనా మన బీసీల గురించి మాట్లాడదామంటే వాళ్ళ వైపు నుంచి కూడా ఎలాంటి ప్రతిస్పందన ప్రతిస్పందన లేదు అన్న విషయాన్ని ఆయన చాలా స్పష్టంగా చెప్పారండి ఈరోజు.
హరివర్ధన్ రెడ్డి గారు, హరివర్ధన్ రెడ్డి గారు నా మాట వినబడుతుందా? రైట్, ఒక నిమిషం. సత్యం గారు, అంటే ఇక్కడ మీరు బీసీ గర్జన కావచ్చు, బీసీ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు, కాకపోతే మీ గళాన్ని వినిపించే ప్రయత్నం చేస్తున్నారు.
సార్
అయినప్పటికీ కూడా ఏ పార్టీ కూడా మీ వైపు చూడట్లేదు అంటున్నారా, లేకుంటే పార్టీలు మీరు చెప్తున్నటువంటి విషయాలు పట్టించుకోవట్లేదు అనుకుంటున్నారా?
సార్ వీళ్ళకు మొదటి నుంచి కూడా ఏ రాజకీయ పార్టీ అయినా సరే, అది బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ పార్టీ అయినా ఇంకా మిగతా పార్టీలైనా వీళ్ళకి అందరికీ కూడా బీఆర్ఎస్ అయితేనేమి వాళ్ళు వెలమ పార్టీలు రెడ్ల పార్టీ లాగా తయారైపోయారు.
హలో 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 ఆ వినిపిస్తుంది.
కాంగ్రెస్ పార్టీ అయితే వచ్చేసరికి మొత్తం కంప్లీట్ గా వెలమ మన రెడ్ల కోసం అని చెప్పేసి వాళ్ళు మొత్తం రెడ్ల పార్టీ లాగా రెడ్లకే టికెట్లు ఇవ్వాలనే ఉద్దేశంతో మీకు కొన్ని ఏళ్లుగా పది పదిహేను సంవత్సరాలుగా నమ్మకంతో నియోజకవర్గాల్లో పనిచేస్తున్న బీసీ నాయకులకు టికెట్లు ఇవ్వకుండా చివరి నిమిషంలో అక్కడ రెడ్లకు ఇచ్చే పరిస్థితి ఉంది. మీరు నిన్న మొన్న చూస్తే చాలా మంది సీనియర్ నాయకులు, బీసీ నాయకులు కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బాధతో వేరే పార్టీల వైపు వెళ్ళిపోతున్నారు. ఇండిపెండెంట్ కానీ లేదంటే బయట ఇంకేదైనా పార్టీలో కానీ వదిలేసే పరిస్థితి ఉంది.